మోసం, ఆన్లైన్ షాపింగ్ అంతా మోసమే మోసం.
ఏమైంది ఇప్పుడు?
ఏమైందా? ఇది ఆర్డర్ పెట్టా, డ్రెస్ వచ్చింది కానీ అమ్మాయి రాలేదా? వస్తే నీ హెల్ప్ అవుతుంది అనుకున్నాను.
అవునండి, ఇన్సూరెన్స్ అంటే ఏంటండి అసలు?
ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు నష్టపరిహారంగా వచ్చేదాన్ని ఇన్సూరెన్స్ అంటారే.
అవునా, మనం ఒకటి తీసుకుందాం అయితే.
అయినా ఇప్పుడు ఎందుకు, అదేదో పెళ్లికి ముందు తీసుకుంటే బాగుండేది కదా.
పెళ్ళయ్యాక మా ఆయనతో సినిమాలు, షికార్లు, ట్రిప్పులు కలిసి తిరగొచ్చని అనుకున్నాం. కానీ పెళ్ళయ్యాక తెలిసింది మా ఆయనతో డీమార్ట్ సరుకులకు బయటికి వెళ్ళడం తప్ప ఇంకెక్కడికి వెళ్ళలేనని.
ఏం చెప్పావురా?
ఏంటి మీరు అర్జెంట్ గా వెళ్ళి యాభై కేజీలు ముగ్గు పిండి తీసుకురండి.
ఏంటి
ముగ్గు పిండి అండి?
యాభై కేజీల ముగ్గుపిండా? ఊరంతా తిరిగి అమ్ముకుంటావా ఏంటి?
కాదండి, రేపు మన ఊర్లోనే ముగ్గుల పోటీ ఉంది, దాంట్లో ముగ్గేద్దామని.
యాభై కేజీల ముగ్గు పిండితో ఏ ముగ్గేస్తావే?
పెద్ద చైనా వాళ్ళు వేస్తానండి, అప్పుడు ఫస్ట్ ప్రైజ్ నాకే వస్తది.
ఫస్ట్ ప్రైజ్ అంటే ఏ బంగారం వెండో అయ్యి ఉంటది. ఏమిస్తున్నారే?
గరిటి.
ఏంటి?
స్టీల్ గరిటండి, అన్నం కలుపుకుంటాం కదా అది.
యాభై రూపాయల స్టీల్ గట్టె కోసం యాభై కేజీల ముగ్గుపిండి కావాలా? ఎలా? అవును, ఈసారి ఐపీఎల్లో ఎవరు గెలుస్తారంటావు?
అది కూడా అడగాలేంటండి, మన ఇండియాయే గెలుస్తుంది.